గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ నమస్కారం ప్రేక్షకులకు స్వాగతం తులసి కోట దగ్గర దీపారాధన చేసే విధి విధానాలు ఏంటి తులసమ్మని ఎలా ఆరాధించాలి ఏ సమయంలో ఆరాధించాలి తులసి మొక్క చాలా చక్కగా ఎదగాలి అంటే మనం పాటించవలసిన నియమాలు ఏంటి ఎలా చూసుకోవాలి ఇవన్నీ ఇవాళ మనం తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వనజ రాంశెట్టి గారు వారితో మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే వనజ గారు తులసి మొక్క ఏ ఇంటికైనా సరే పాజిటివ్ ఆరా తీసుకొచ్చేస్తుంది తులసి కోట లేని ఇల్లు చాలా తక్కువనే చెప్పచ్చండి అయితే ఈ తులసమ్మని ఎంత బాగా మనం దీపారాధన చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు నిద్రపోతూ ఉంటారు కదా సో అలా కాకుండా మొక్క హెల్తీగా ఎదగాలి అంటే ఎలా చూసుకోవాలి దీపారాధన చేసే విధి విధానాలు ఏంటి అమ్మవారిని ఎలా ఆరాధించాలి అంటారు అయితే తులసి మొక్క మనకి అతి పవిత్రమైన మొక్క ఆ తులసి చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతోటి ఉంటుంది తులసి మొక్క ఉండడం ఒక ఎత్తైతే అయితే ఆ మొక్కని మనం ఎంత బాగా సంరక్షిస్తామో మన ఇంట్లో చిన్న పిల్లల్ని ఎంత బాగా అయితే చూసుకుంటామో ఆ అమ్మని కూడా అంతే బాగా మనము చూసుకోవాలి అయితే కొంతమందికి నేల మీద పెట్టేస్తుంది నేల మీద పెట్టినప్పుడు బాగా ఆటోమేటిక్గా బాగా పెరిగే కాకపోతే మనం తొక్కేస్తున్నాం సో అలాంటి తొక్కే ప్లేసెస్ లో కాకుండా ఒక మంచి ప్లేస్ తులసి కుండీలోనే మోస్ట్లీ తొక్కకుండా ఉంటాం కాబట్టి మనం కుండీలో పెట్టేస్తుంటాం ఉంటాం తులసి మొక్కని ఆ కుండీలో పెట్టినప్పుడు ఏమవుతదంటే ప్రతిరోజు దీపారాధన అమ్మవారికి చేయాల్సిందే తులసి ఉందంటే నిత్య దీపారాధన అమ్మవారికి ఉదయం సాయంత్రం రెండు కొందరు వీక్లీ వన్స్ అట్లా పెడుతూ వీక్లీ వన్స్ కదా అంటే మీకు నిజంగా ఆ స్పిరిచువల్ పాత్ లో ఉండాలి అమ్మవారి ఆశీర్వాదం మనకు ఉండాలి అనుకుంటే గనక నిత్య దీపారాధన తులసి దగ్గర కూడా చేయాలి ఎస్పెషలీ ఆడవాళ్ళు ఓకే స్పెషల్గా ఆడవాలన్నమాట మార్నింగ్ అండ్ ఈవినింగ్ సాయంకాలం కుదరదు మీ పని వాటిలో వాటి జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల అనుకుంటే కనుక అట్లీస్ట్ మార్నింగ్ టైంలో అన్న ఉదయాన్నే అది చాలామంది సన్ రైజ్ అయిపోయాక అలా కాదు సిక్స్ ఓ క్లాక్ అంతా మీరు దీపారాధన చేయడము ప్రతిరోజు ఫస్ట్ చేయాల్సింది ఏంటి తులసి అమ్మవారికి అక్కడ చుట్టుపక్కల అంతా క్లీన్ చేసుకోండి ఫస్ట్ క్లీన్ చేసుకొని తులసి మొక్కకి చక్కగా నీళ్ళు అవి స్నానం అవి చేసుకున్నాక నీళ్ళు పోసి అక్కడ కూడా ఒక మంచి ముగ్గు అది పెట్టి పసుపు కుంకుమ అమ్మవారిని మనము ముత్తైదుగా పూజించాలి కదా సో పసుపు కుంకుమ అవన్నీ వేసి కాస్త పువ్వులు అవి పెట్టి దాని తర్వాత నెయ్యి తోటి దీపం పెట్టడం అక్కడ తులసి అమ్మ నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఈ రెండేటితోటి ఏదైనా దీపం పెట్టి ఒక చిన్నగా ఏదైనా నైవేద్యం పెట్టి తులసి స్తోత్రం అది చదువుకొని మీరు వీలైన వాళ్ళు పదకొండు ప్రదక్షిణలు చేయొచ్చు లేని వాళ్ళు నార్మల్గా ధనం పెట్టుకొని అంతే ఇది పూజ విధానం అనమాట స్పెషల్గా మనకి వేరే పూజలు ఏవైతే ఉంటాయో కొంతమంది శుక్రవారం ఎక్కువగా చేస్తూ ఉంటారో అలాంటప్పుడు అమ్మవారికి తాంబూలం అది పెట్టేసి చేయండి అయితే తులసి మొక్క ఏ మొక్క అయినా కొన్ని ఒక ఒక్క టైం అయిన తర్వాత కాస్త దానికి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి సేమ్ తులసి మొక్క కూడా అలాగే మనం అని కొంతమంది బాగా సెంటిమెంట్గా ఫీల్ అయిపోతూ ఉంటారు అయ్యో మొక్కని ఏం చేయలేకపోతున్నారు ఆ మొక్క మెచ్యూర్డ్ అంటే కొన్ని లేత తులసి మొక్కలు బాగా కనపడతాయి కొంచెం ముదిరిపోయిన చెట్లు ఉంటాయి కదా బాగా గట్టిగా అయిపోయి కొమ్మలు అవి అవి ఒక టైం వచ్చాక చలికాలంలోనూ ఏదో ఒక కాస్త నిద్రపోతాయి ఇప్పుడు ఏం బాధపడకండి మీరు కొత్త చెట్టుని రీప్లేస్ చేసుకోవడమే అంటే భయం వచ్చేస్తుంది అండి చాలా మందిలో ఏదో చెడుకి సంకేతమేమో చెడుకి అంటే మీరు ప్రతి రోజు చేసే పూజలు చేస్తున్నప్పుడు మీకు తెలిసిపోతుంది ఈ మొక్క మంచి రోజు ఒక రోజు చూసి మారుస్తాను అనేసి ఆ శుక్రవారం మంగళవారం అలాంటి కాకుండా ఏదైనా ఒక దశమి బుధవారం అలా వచ్చినప్పుడు ఒక మంచి తులసి మొక్క తెచ్చి ఈ ఆ మొక్క తీసేసి పాత మొక్కని ముందేసి ముందు పెట్టేసి అక్కడ పెట్టుకోండి లేదు అంటే నేను గా మా ఇంట్లో ఏం చేస్తాను నాకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది మా ఇంట్లో ప్రతి గుండీలో ఆటోమేటిక్గా తులసి మొలుస్తూనే ఉంటుంది ఎటు చూసినా ఎక్కడ ఆ విత్తనాలు ఎగిరి ఎక్కడ పడతాయో అవి పెరుగుతూ ఉంటాయి అనమాట సో ఆల్టర్నేటివ్ గా రెండు మూడు కుండీలు ఉంటాయి ఒకవేళ ఈ మొక్కకు కొంచెం ఏదైనా నాకు ప్రాబ్లం అనిపించింది అంటే వెంటనే ఏదైనా పిల్లలతోటి మా వారో ఎవరో ఒకళ్ళు అనమాట మనం తీయకూడదు కదా ఆడవాళ్ళ మగా పిల్లల్ని పిలిచి అవి తీపిచ్చేసి కొత్త మొక్క పెట్టిచ్చేసి పూజ అలా కంటిన్యూ చేసేయడమే దాని గురించి భయపడడం అవి కాదు అయితే ఆ విత్తనాలు వచ్చేస్తూ ఉంటాయి ముదిరిపోయి ఆ విత్తనాలు ఎప్పటికప్పుడు తీసేయండి తీసేసి ఆ విత్తనాలు అన్ని దాసిపెట్టి మీకు ఒకవేళ మంచిది ఏదైనా ప్లేస్ ఉందంటే ఆ ప్లేస్ లో వేసేయండి ఆ విత్తనాలు నెల తిరగకముందే మంచి తులసి వనం మొదలవుతుంది అక్కడ అది మనం దేవుడికి వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామికి తులసి ఇప్పుడు మా ఇంట్లో చూస్తే ఎక్కడ చూసినా తులసే ఉంటదనమాట నేను తులసి తోటే రోజు నిత్యారాధన తులసి ప్రతి రోజు తులసి పెడుతూనే ఉంటాను ఇంకా టైం ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా అలుతాను తులసి మాల అంత తులసి ఉంటుంది మాది పైన డాబా మీద చూసారు కదా పైన అయినా కానీ ఎంత తులసి వచ్చేస్తూ ఉంటుంది అనమాట సో ఈ తులసి విషయంలో ఒక్కటే మనం చేయాల్సింది ఏంటంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ ఉన్నప్పుడు ఏమైనా మన ఇంట్లో మైలా అలాంటివి ఉన్నప్పుడు ఆ దగ్గరికి వెళ్లకుండా ఎవరితోనో వేరే వాళ్ళతోటి నీళ్ళు పోయించడం అట్లాంటివి చేస్తే సరిపోతుంది మంది చెప్పులు వేసుకొని దగ్గరికి వెళ్ళిపోతారు తులసి మొక్క దగ్గరికి ఇవన్నీ చిన్న చిన్నవి మనం అవాయిడ్ చేయడం అంతే మిగతావన్నీ నార్మల్గా ఫాలో అవ్వడం ప్రొసీజర్ అయితే కొన్నిసార్లు ఏంటి అంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు తులసి ఆడవారే కొయ్యాల్సి వస్తే అలాంటప్పుడు ఏం చేయాలి అప్పుడు అంటే మనం ఏంటంటే వేరే అందుకే ఆల్టర్నేట్ మొక్కలు మనం ఏదైతే నిత్య పూజ చేసే మొక్కని మనం ముట్టుకోవడానికి లేదు ఆకులు తెంపడానికి అందుకే పక్కన ఇంకా వేరే మొక్కలు అవి తెంపితే ఆ పూజ చేసే తులసి ఓన్లీ విష్ణు ఆరాధనకి మాత్రమే తీయాలి అది మన ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు అది కూడా ఏంటి మనము అమ్మవారిని ప్రార్థించి నేను విష్ణు ఆరాధన కోసం నేను తీసుకెళ్తానని చెప్పి చిన్న ఆకు తీసుకొని వెళ్ళి పెట్టడము పక్కన వేరే ఒక రెండు మూడు ఈజీగా పెరిగిపోతాయి అది పెట్టుకొని అది మనము ఔషధం అనేది మెడిసినల్ వచ్చినప్పుడు లేకపోతే మనం ఏదో బ్యూటీ టిప్స్ అంటాం అన్నిటికీ వాడుతూ ఉంటాం కదా సో అది ఒక సెపరేట్ మొక్క పెట్టుకొని దానికి ఏం తప్పులేదు ఏ రోజైనా కాకుండా సెపరేట్ మొక్కని మనము ఇంట్లో పిల్లలకి దగ్గు వచ్చింది అంటారు చిన్న పిల్లలు ఉంటారు మన హోమ్ రెమెడీస్ కి వాటికి ఇంకొక మొక్క పెట్టుకొని ఆ మొక్కని వాడితే ఏం తప్పలేదు అసలు అలా అదే విధంగా ఏదైనా ఇంపార్టెంట్ పని మీద మీరు ఎవరైనా బయటకు వెళ్తున్నారు మీ ఇంట్లో వాళ్ళు గనక అనుకుంటే ఆ తులసి అమ్మ వారికి నీళ్ళు పోసి ఆ తులసి మట్టి మనం పెట్టుకొని గనక వెళ్తే గనక ఎటువంటి పని అయినా అంటే ఎంత సార్ వస్తారు అది ఒక రామరక్ష అనమాట ఓకే అదొక్కటి పెట్టండి పిల్లలకు కూడా చేపడం బాగా జ్వరాలు అవి వస్తున్నాయంటే ఆ తులసి మట్టి తీసి కాస్త నుదుటికి పెట్టి వాళ్ళని పంపించండి బయటికి ఏదో లేకపోతే ఎవరైనా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు లేకపోతే ఇంపార్టెంట్ ఏదో ఊరు వేరే ఊరు వెళ్తున్నారు అలాంటప్పుడు ఇవన్నీ చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట ఓన్లీ రూల్ ఏంటంటే స్నానం చేయకుండా అక్కడికి వెళ్ళడము ఇవన్నీ చేయకుండా ఉంటే సరిపోతుంది అంటే మనం అంతే పవిత్రంగా భావించాలి ఏదో ఒక మొక్కలే కదా అలా వదిలేస్తామని కాదు మనం స్నానం చేసి మాత్రమే తులసి అమ్మవారిని ముట్టుకోవడము దీపారాధన చేయడము ఇంట్లో పిల్లలకు కూడా కాస్త అలవాటు చేయాలి అందుకే అంటారు తులసి వనంలో కాసేపు టైం స్పెండ్ చేయాలి అక్కడ నుంచి వచ్చే గాలి ఆ తులసి చెట్టు కనుక బాగుంటే అక్కడ కూర్చొని ఒక పది నిమిషాలు మీరు ఏదైనా ధ్యానము మెడిటేషన్ అట్లాంటివి చేసుకుంటే అక్కడ నుంచి వచ్చే గాలి ఏదైతే ఉంటుందో మనలో ఉన్న ప్రతి రోగాన్ని నిర్మూలించేస్తుంది అయితే వనజ గారు కొన్నిసార్లు మనం ఎంత సంరక్షించినా కూడా తులసి నిద్రపోతూ ఉంటది అలాంటప్పుడు ఆ మొక్కని ఏం చేయాలండి తులసి నిద్రపోయినప్పుడు బాధపడకండి ఎందుకంటే నేను చెప్పాను కదా ఏదన్నా చెట్టు ఎక్కువగా ఎక్కువ సంవత్సరాలు అయిపోయినప్పుడు అలా అవుతుంది లేదా సరైన సంరక్షణ లేనప్పుడు ఓకే కొన్ని కొన్ని సార్లు మన ఇంట్లో ఏదైనా బ్యాడ్కి చిహ్నం అలా కూడా ఉంటది కాకపోతే అమ్మని ప్రార్థించి అమ్మ మాకు నువ్వే మాకు రక్ష మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడని చెప్పి ఆ మొక్కను పక్కన పెట్టేసి ఎక్కడైనా హోమాలు యజ్ఞాలు అవుతున్నప్పుడు వాటిల్లో ఈ మొక్కను తీసుకెళ్ళి వేసేయడము అంతే ఎప్పుడో ఒకప్పుడు అది అలా పక్కన పెట్టేసేయండి అది వెంటనే పాడేయాలి అని ఏం లేదు అది చిన్న చిన్నగా బ్రేక్ చేసి ఒక ఇందు ఒక గా పెట్టి దసరా నవరాత్రి టైంలో ఏదో ఒక చండీ హోమాలు హోమాలు అవుతుంటాయి కదా హోమాలలో వేసేయొచ్చు సరిపోతుంది ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి అంటే ఈ భయాలు ఎక్కువ ఉండే అందరికి కూడా భయాలతో పూజలు చేస్తే నమ్మకంతో చేసుకుంటూ పూజలు ఎందుకంటే చాలా మంది ఈ పూజ విధానాలకి కానీ అన్నిటికీ దూరం అవ్వటానికి రీజన్ కూడా ఇదే భయం ఎక్కువ పడిపోతూ ఉన్నారు దానివల్ల మిగతా వాళ్ళు మనము టెన్షన్ అనమాట ఇలా ఇది తప్పైపోయింది ఆ రెండు ఆకులు పెట్టే దగ్గర ఒకటే ఆకు పెడితే ఇట్స్ ఓకే మీరు మనస్ఫూర్తిగా చేసింది ఒకటే భగవంతుడికి రీచ్ అవుతుంది Thank you so much, Helgi. Namaskaram.